నిన్నటి దినమున మా పైన, మా పార్టీ పైన కావచ్చు, మా ఎక్స్ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద కావచ్చు, మా పైన కావచ్చు, కొన్ని కామెంట్ చేసినారు. దానిపైన మేము ఈరోజు మళ్ళా దానిపైన మళ్ళా మరో కామెంట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా నిన్న ఇవి సుధాకర్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు రామ్ జెఠ్మలానీ అంత తోడు అన్నమాట లాయర్లలో ఇవి సుధాకర్ రెడ్డి గారు. ఆయన ఒక మా వరదరాజుల రెడ్డిది క్లీన్ వైట్ పేపరు అని చెప్పినాడు. మేము ఎక్కడే కానీ జూదాలు ఆడే వాళ్ళకి కానీ దొంగ బియ్యం అమ్మే వాళ్ళకి కానీ మేము ఫోన్లు చేయము, మాట్లాడము, పట్టుకోమని చెప్తాము. మా వరదరాజుల రెడ్డి నేచర్ అట్లాంటిది అని చెప్తున్నాడు. అసలు సుధాకర్ రెడ్డికి నాకు తెలిసి వరదరాజుల రెడ్డి మంచోడు, కొండారెడ్డి మంచోడు అని చెప్పే అధికారమే లేదు. అయినా చెప్తున్నాడు. ఆయనకే వదిలిపెడుతున్నాం ఆ మాట. అయితే సుధాకర్ రెడ్డి గారు, రామ్ జెఠ్మలాని గారు దొరసాన్పల్లె, చౌటపల్లె గురించి ప్రస్తావించినావు. నువ్వు ప్రస్తావించినావు కాబట్టి నేను ప్రస్తావించాల్సి వస్తుంది ఈరోజు. దొరసాన్పల్లెలో మున్వర్ అనే గ్యాంబ్లర్ అని మీరే చెప్పినారు. చౌటపల్లెలో గ్యాంబ్లర్. ఈ గ్యాంబ్లర్ల కోసం 2019 ఎలక్షన్ల తర్వాత మేము ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినామని చెప్పినావు. దీనికంటే ముందు ఆలోచన చేయి సుధాకర్ రెడ్డి గారు. ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఏం చేసినారు? 2014 నుంచి 19 వరకు ఈ పేర్లు గల వాళ్ళు ఎవరైతే మీరు నిన్న ప్రస్తావించినారో వాళ్ళు మీ టీడీపీలో ఉన్నారు. లక్ష్మీరెడ్డి అన్న కావచ్చు, మున్వర్ కావచ్చు. వీళ్ళ కోసము 2 టౌన్ ఎస్ఐ సత్యనారాయణను ట్రాన్స్ఫర్ చేయించింది, 5 నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు. ఈ గ్యాంబ్లర్లను పట్టుకునే క్రమంలో అప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. ఆ రోజు వీళ్ళని పట్టుకోవాలని సత్యనారాయణ సారు ప్రయత్నం చేస్తే సత్యనారాయణ సారును 5 నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు. గుర్తులేదా? క్లీన్ వైట్ పేపరా వరదరాజుల రెడ్డి ఇట్లాంటి విషయాలలో ఎక్కడ సార్ రామ్ జెఠ్మలానీ గారు ఎక్కడా?
ఇదే 2019 తర్వాత 2014 నుంచి 19 వరకు వీళ్ళిద్దరూ మీ పార్టీలో ఉన్నారు, తెలుగుదేశంలో. మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మా పార్టీలోకి వచ్చినారు. 2019 నుంచి 24 వరకు మా పార్టీలో ఉన్నారు. ఎస్, ఆ రోజు మీరు చెప్తారు ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినాము వీళ్ళ కోసమని. ముందు మీరు చేయించింది, ఇప్పుడు మళ్ళీ ఎవరు పార్టీలో ఉన్నారు? వాళ్ళు మీ పార్టీలో ఉన్నారు. ఇదే మున్వరు, ఇదే లక్ష్మీరెడ్డి అన్న మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈరోజు ఏమన్నా వీళ్ళను నీతిమంతులా ఏదానికి తీసుకున్నారు మమ్మల్ని? ఆ రోజేమో ఇట్లాంటి వాళ్ళంతా మీ పార్టీలో ఉండారు, గ్యాంబ్లర్స్ అంతా ఉండారు, క్రికెట్ బుక్కీలు ఉండారు అంటావు. ఈరోజు ఎవరెవరు లేరు మీ పార్టీలో? కంకర్ గౌసు నిన్నగాక మొన్న యా పార్టీ ఏ దాంతో చేర్పించారు? కూటమిలో చేర్పించినారు మీరే ఒక డ్రామాగా. ఇంకొక కౌన్సిలర్ను క్రికెట్ బుకీని మీరు చేర్చుకోలేదా? వీళ్ళను ఈ సర్పంచును మీ పార్టీలో చేర్చుకోలేదా? ఎక్కడ చేర్చుకున్నారు వీళ్ళను? ఏమన్నా ఈ మధ్యలో కుంభమేళకు ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్లో పోయి కుంభమేళలో గంగా యమున సరస్వతి నదుల మధ్యలో తీసుకుపోయి పవిత్ర స్నానాలు చేపించి వీళ్ళతో, ఈ గ్యాంబ్లర్స్తో, ఈ కౌన్సిలర్లతో ఇంకా ఇప్పుటా నుంచి మేము ఇవన్నీ మానుకుంటున్నాము, ఇంకా చెయ్యము అని అక్కడ పవిత్ర స్నానాలు ఏమన్నా చేర్చి చేపించుకొచ్చి మళ్ళీ ప్రొద్దుటూరుకి ఏమన్నా పిలుచుకొచ్చినారా? అట్లా ఏమన్నా పిలుచుకొచ్చి ఉంటే చెప్పండి. ఈరోజు మీ పార్టీలో లేరా? వీళ్ళకు సపోర్ట్ చేయడం లేదా మీరు? మేము అడుగుతుండే పాయింట్ అల్లా ఒకటే, మా పార్టీలో ఉండే వాళ్ళను మా పార్టీ మీద మీరు ఏం చెప్పినారు? అంతా గ్యాంబ్లర్స్ అంటావు. ఇప్పుడు మీ పార్టీలో ఉండేది గ్యాంబ్లర్లు కాదా? మంచోళ్ళు అయిపోయినారు. ఇప్పుడు మీరేం చెప్పినారు ఎలక్షన్స్ కంటే ముందు? జూదం లేని ప్రొద్దుటూరును చేస్తామన్నారు. మేము అడుగుతుండేది అదే. మీరు చెప్పిన మాట ప్రకారము ఈరోజు క్రికెట్ జరగడం లేదా? మట్కా జరగడం లేదా? గ్యాంబ్లింగులు జరగడం లేదా? అన్నీ ఉన్నాయి. దానికి జవాబు చెప్పమని చెప్తున్నాం. నిన్నగాక మొన్న మీ మునీరు మట్కా రాస్తా దొరికినాడు, దొరకలే? ఎఫ్ఐఆర్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ కూడా ఉంది మునీర్ది, విత్ ఎవిడెన్స్తో ఎఫ్ఐఆర్. ఇంకా కౌన్సిలరే మట్కాలు రాచా దొరికితే ఇంకా ఏముంది అబ్బా?
ఇంకోటి క్లబ్ గురించి చెప్తాడు ఈ రామ్ జెఠ్మలాని. అయ్యా, ఆ క్లబ్బులో 10,000, 15,000, 20,000 సిండికేట్ ఆడమని లేదు. ఏముంది దాంట్లో? పొద్దుపోయేదానికి స్కిల్ గేమ్స్ ఆడుకోమన్నారు. చెస్ ఆడుకోవచ్చు, క్యారమ్ బోర్డు ఆడుకోవచ్చు, టెన్నిస్ ఆడుకోవచ్చు, ఇట్లా ఎన్నో గేమ్స్ ఆడుకోవచ్చు. దానిలో ఏం మేమేం అబ్జెక్షన్ చెప్పలే. ముస్లిం ముతిక ఒకవేళ 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు సిండికేట్ ఆడుకున్నా కూడా మేమేం అబ్జెక్షన్ చెప్పలే. మేము అబ్జెక్షన్ అలా చెప్తా ఉండేది 10,000, 20,000, 30,000 సిండికేట్ ఆడుతున్నారు చూడు, రమ్మి ఆడుతున్నారు చూడు, దానికి చెప్తున్నాం. అవును, మాకు తెలియక అడుగుతా సుధాకర్ రెడ్డి గారు, ఈ గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో క్లబ్బే తెరచలే. ఏది ఇట్లాంటి జూదాలకు లేకోకుండా చెస్ ఆడుకుంటున్నారు, క్యారమ్ బోర్డ్స్ ఆడుతున్నారు. ఆ రోజు లేని జీవో ఈరోజు ఎట్లొచ్చింది ఆడుకోమని? ఇంకొకటి, 2 నెలల కిందట ఎస్పీ ఉన్నాడు విష్ణుకుమార్ రాజు, హర్షవర్ధన్ రాజు ఉన్నాడు సారు. ఆయన ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆడలే? ఇదే జూదాలు ఎందుకు ఆడలే? ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన ఎస్పీ కానీ, ఇంతకంటే ముందు ఉండే ఎస్పీ కానీ వచ్చినాక ఎందుకు ఆడుతున్నారు? ఆ రోజు ఎందుకు ఆడలే? ఆ 2-3 నెలలు మీరు ఈ జూదాలే లేవు, అది ఏంది కారణం? ఆయన స్ట్రిక్ట్గా ఉన్నాడా, వీళ్ళు స్ట్రిక్ట్గా లేరా? దానికి జవాబు చెప్పాల్సింది మీరే. ఎట్లా ఇది? ఇంకొకటి, ఈ క్లబ్ గురించి మాట్లాడతావు బ్రహ్మాండంగా, జార్జి క్లబ్బు 100 ఏళ్ళు 110 ఏళ్ళని. ఎవరిని సాకింది జార్జి క్లబ్బు? జార్జి క్లబ్బును సాకినారు ఈ 1000 మంది మెంబర్లు. ఆ జార్జి క్లబ్బును సాకుతూ మీలాంటి వాళ్ళు బాగుపడినారు. దాంట్లో ఆ ముందర రూములు కట్టినారే సుధాకర్ రెడ్డి, ఎవరెవరు తీసుకున్నారు? ఎవరైతే జంపు చేతిలో వాళ్ళే తీసుకున్నారయ్యా. దాంతో నువ్వు ఒకరివి 5,000కు మీరు జార్జి క్లబ్లో రూమ్ తీసుకొని 30,000కు బాడీకి ఇస్తున్నారు. ఇచ్చింది వాస్తవమా కాదా? నీకు రూమ్ ఉందా లేదా? నువ్వు 30,000కు బాడీకి ఇచ్చినావా లేదా? నువ్వే కాదు మార్తల సుధాకరు. ఇట్లా చెప్తా పోతే దండిగా పేర్లున్నాయి. ఏం మీకేం తిన్నికి లేదు? దాంతో ఎవరైతే క్లబ్లో 1000 మంది మెంబర్లలో నష్టపోయినారో, ఇబ్బంది పడినారో, వాళ్ళ పిల్లలు దావన పడినారో వాళ్ళకి ఇవ్వండి అయ్యా రూము. ఏం మీకేమైంది? ఏం తిన్నికి లేకుండా ఉండారు? వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వ్యాపారాలు చేసుకోమని చెప్పండి. ఆ రూమ్ తీసుకొని నువ్వేమన్నా వ్యాపారం చేస్తున్నావా? వ్యాపారం చేయలే. 5,000 తీసుకున్నావు, ఇప్పటికి లెక్క కట్టలేంగా క్లబ్కు. నువ్వేమో బాడీ దగ్గర రోజు 30 నెల నెల 30,000 తెచ్చుకుంటున్నావు.
తెచ్చుకోవడంలే? 30,000 తెచ్చాను, 5,000కు తీసుకొని. అదే దాంతో నష్టపోయిన వాళ్ళకి క్లబ్లో వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు జూదాలు ఆడి. వాళ్ళకి మేలు చేయండి. లేదంటే వాళ్ళ పిల్లోళ్ళకి ఏమన్నా ఈ లెక్కలో ఒక్కరినైనా చదివించినారా? ఆ 1000 మంది కుటుంబంలో ఎంతో మందిని వీధిన పడ్డ వాళ్ళ పిల్లలను మీరు ఏమన్నా చదివించినారా ఈ క్లబ్ ద్వారా? ఏం చేసినారు? ఎవరికి మేలు చేసినారు? ఎవరైతే జంబుల చేతులు ఉన్నాయో వాళ్ళు బాగుపడినారు, సన్నా సపక నష్టపోయినారు. ఇంకొకటి నిన్ననే తెలిసింది, ఆడ ఉండే ముస్లిం ముతుక నాకు ఫోన్లు చేసినారు, అన్నా వీళ్ళు 10,000 20,000 సిండికేట్ ఆడే వాళ్ళకైతే అక్కడ ఉండే బాయ్స్ అడిగడిగి కాఫీలు తెచ్చియడము, భోజనాలు తెచ్చియడము. ఇంకొకటి, మేము కింద క్యారం బోర్డు ఆడుకునే వాళ్ళము, చెస్ ఆడుకునే వాళ్ళము, ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుకునే వాళ్ళ గురించి ఆడుండే బాయ్సే పట్టించుకోరంట. నీళ్లు తేవయ్యా బాబు అంటే నీళ్లు తేరు. అదే వాళ్ళకైతే నీళ్లు తే అంటే బాటలు తీసుకుపోతున్నారంట. ఇది ఆడ ఉండే వ్యత్యాసం. మీరు ఎందో క్లబ్ గురించి బ్రహ్మాండంగా చెప్తున్నావు, ఏం లేదు అంతా ఇదే. ఇంకొకటి, ఇంకొక ఆయన పెద్ద పెద్దగా చెప్తాడు, అయ్యా నీ ఇంట్లో జూదం ఆడిలే, రోజుకు 70,000 లెక్క తీసుకోలే నువ్వు, నీ ఇంట్లో ఆడిచ్చినావు, నీ రూమ్లో ఆడిచ్చినావు, ఆడిన వాళ్ళని పిలిపియాలనా? ఆడినోళ్ళే చెప్పినారు నాతో, ఏం సస్వర్లాగా చెప్తున్నావేమో, 70,000 రోజు ఒక కన్స్ట్రక్షన్ పెట్టినావు, శివమణి కన్స్ట్రక్షన్ అని. దాంతో పాపం ఓ పిల్లోడు ఇప్పటికి లెక్కియాల, కొత్తగా పెళ్లి చేసుకున్నాడు ఆ పిల్లోడు, అతనికి లెక్కియాల, ఇప్పుడు నీ కాడికి రావడంలే, ఎంత ఇబ్బందులు పడుతున్నాడు. ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిలింగ్ నువ్వు 10 లక్షలు ఈ మధ్యకాలంలో విపరీతమైన బ్లాక్మెయిలింగ్ తిరిగినావు. ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టించేది, లెక్క కొట్టేది. ఈ మధ్య ఒకరితో 10 లక్షలు, ఒకరితో 7 లక్షలు, ఇంకొక ఆమెతో అయితే 2 లక్షలు, ఇట్లా చెప్పుకుంటా పోతే కొల్లలు ఉన్నాయి నీ గురించి. సస్వర్లాగా చెప్తున్నావు కదన్నా, ఏందో చూపించినావు. ఎవరు ఆయన? అనీఫ్ అనే అతను నల్లమందు మాకు సంబంధాలు ఉన్నాయని. ఇది ఎవరిదన్నా? ఈయనే అనీఫు. మురళన్న ఈడ నువ్వు ఉండవు, నీకు ఈయనకేం సంబంధం అన్నా?
చూసినావన్నా మురళన్నా, చూడన్నా, ఎవరన్నా ఆయన? అనీఫు, ఈడ నువ్వన్నా. ఇదొకటి. ఇంకొకటి వీడియోలో ఇదో అనీఫు ఆయన మునీర్ ఇద్దరు కలిసి మందు కొడతా జల్సాలు చేస్తున్నారు. వీడియో పంపిస్తాం మళ్ళా కూడా మీకు. జల్సాలు చేస్తున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు అనీఫు మునీరు. మునీర్ ఎవరు? మట్కా కింగ్. మీ మట్కా కింగ్ అన్నా ఈ ప్రొద్దుటూరులో మట్కా కింగ్. ఈయన ఎవరున్నా? ఈ వల్ల మురళన్నా నువ్వే, ఈ వల్ల బుక్కి, ఈ వల్ల వద్ది బాలుడన్న. మీ ముగ్గురికి ఈ బుక్కీతో ఏం సంబంధం ఉంది? 30 పైసలు భాగం ఉందా ఈ బుక్కీతో నీకు? ఎన్ని పైసలు భాగం ఉంది అన్న మురళన్నా? ఇట్లాంటి ఫోటోలు దండిగా వచ్చాయి. ఈ మధ్యకాలంలో థాయిలాండ్ ఎన్నిసార్లు పోయినావన్నా ఈ బుకీలతో? దుబాయ్కి ఎన్నిసార్లు పోయినావు మురళన్నా? మురళన్నా గోవాకి ఎన్నిసార్లు పోయినావు మురళన్నా ఈ బుక్కీలతో? ఎందుకు పోయినావు ఇవన్నీ? ఎంతెంత నీకు భాగాలున్నాయి? ఇట్లా చెప్పుతా పోతే దండిగా ఉంటాయి. ఎవరి గురించి ఎవరి గురించి అయినా ముందు మనం ఏందని తెలుసుకోవాలా. ముందు నేను ఇంకొక విషయం వరదరాజుల రెడ్డి గారికి తెలియజేసేది ఏంటంటే, నువ్వు చెప్పిన మాటలే మేము అడుగుతా ఉన్నాం పెద్దాయన ఎమ్మెల్యే గారు. ఈ ప్రొద్దుటూరును జూద లేని ప్రొద్దుటూరును చేస్తా అన్నావు, అది చెయ్యలేదు. ఇక్కడల్లా జూదాలు ఉన్నాయి, ఇవన్నీ క్రికెట్లు ఉన్నాయి, మటకాలు ఉన్నాయి, ఈ ప్రొద్దుటూరులో విచ్చలవిడిగా ఎక్కువైనాయని చెప్తా ఉన్నాం. మేము ఒక 4 నెలల కింద ఒక ప్రెస్ మీట్ పెట్టినా, హర్షవర్ధన్ రాజు ఉండేటప్పుడు కొంచెం తగ్గింది అని చెప్పినాం. ఆయన పోయినాక ట్రిపుల్ అయింది, విపరీతంగా పెరిగిపోయింది అని మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇస్తున్నాం. ఆయన మీద భయమా? ఎందుకు? ఆయన స్ట్రిక్ట్గా ఉన్నాడా మీ పైన? అది వరదరాజుల రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. వరదరాజుల రెడ్డి గారు, నిన్న నేను మా రమణన్న మా రాజుపాలెం మండలంలో డిన్నర్కి పిలిచినాడు ఒక పల్లెకు మా లీడరు. 10 కిలోమీటర్లు ఉంది రాజుపాలెనికి. భోజనానికి పిలిస్తే ఆడికి పోయినాక మా రమణన్నను మమ్మల్ని కొందరిని చూసి ఆయన మందు తెప్పించే కార్యక్రమం పెట్టినాడు. ఉత్తమ భోజనం పెడితే బాగుండదు ఉండు అని మందు తెప్పియాలని చూసినాడు. అక్కడ ఉండే ఆ పల్లె మారుమూల పల్లె, 10 కిలోమీటర్లు ఉంది రాజుపాలెనికి. అక్కడ ఉండే బెల్ట్ షాప్ ఓనర్కి ఫోన్ చేసినాడు.
అక్కడ ఉండే కూల్ వాటర్ can వాళ్ళకు ఫోన్ చేసినాడు. ఫస్ట్ కూల్ can water వాళ్ళకు ఫోన్ చేసినాడు. ఎవరు? అక్కడ ఉండే మా లీడరు, అన్న ఒక 20 లీటర్ల కూల్ can పంపి అన్న అని. నెక్స్ట్ మరుక్షణమే అక్కడ ఉండే బెల్ట్ షాప్ ఓనర్కు ఫోన్ చేసినాడు. ఎవరు? మా లీడర్. బెల్ట్ షాప్ ఓనర్ నుంచి 2 నిమిషాలకు మ్యాన్షన్ హౌస్ మందు వచ్చింది, ఫుల్ బాటల్. కూల్ can అర్ధ గంట అయింది, రాలే. అంటే అర్థం చేసుకో వరదరాజులరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మన పరిపాలనలో బెల్ట్ షాపులు ఏ విధంగా ఉన్నాయి. కూల్ can రావాలంటే అర్ధ గంట పట్టింది అదే పల్లెలో. మ్యాన్షన్ హౌస్ ఫుల్ బాటిల్ రావాలంటే 2 నిమిషాలకు వచ్చింది. ఇది ఎక్కడ చోద్యం? నీళ్ళ క్యాన్ రావాలంటే అర్ధ గంట, మందు బాటలు రావాలంటే 2 నిమిషాలు. అది మన పరిపాలన. టౌన్లో విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి, మద్యం తాపుతున్నారు. ఎన్ని కానరా లేదా? రోజు కామనూరు నుంచి పొద్దుటూరు వస్తున్నావు, ఊరంతా తిరుగుతున్నావు, ఏ షాపుల్లో మందు తాపడం లేదా?
5కే తెలుసు.
24 అవర్స్ అవైలబుల్ మందు. మా గవర్నమెంట్లో 9కో 9:30కో మూస్తున్నారు, పొద్దున మళ్ళీ 10కి 11కో తెరుస్తున్నారు. ఇప్పుడు 24 అవర్ అవైలబుల్ ఉన్నాయి మీ పరిపాలనలో. మళ్ళీ స్టేట్మెంట్ ఏమో నువ్వు బ్రహ్మాండంగా చెప్తావు, బ్రహ్మాండంగా చెప్తావు. ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడు తాట తీస్తా బెల్ట్ షాపులు ఉంటే అంటాడు, నువ్వు మాత్రం తోలు తీస్తా అంటావు. ఆయన తాట తీస్తా అంటాడు, నువ్వు మాత్రం తోలు తీస్తా అంటావు. ఏడ ఎవరికి తీసినావు? ఇంకొకటి, ఈ తెలుగుదేశం నాయకులకందరికీ ఒక విన్నపం, ఇట్లాంటి ఈ చౌకబారు మాటలు మానుకొని ఈ ప్రొద్దుటూరుకు సంబంధించిన 300 కోట్లు రద్దయింది డబ్బులు జగన్మోహన్ రెడ్డి గ్రాంట్ ద్వారా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఎక్స్ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, మా అవినాష్ అన్న ద్వారా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి 300 కోట్లు అంటే 500 కోట్లు వచ్చింది. 300 కోట్ల వర్కులు రద్దయినాయి. అవి తెచ్చే కార్యక్రమం చూడండి. ఏం రామ్ జెఠ్మలాని గారు కోర్టుకు పోయా, చంద్రబాబు నాయుడు కాళ్ళు కడుపులు పట్టుకునే, అట్లనే మన మార్కెట్ 30 కోట్లు లేదన్నారు, నిలబడిపోతా ఉంది. దాని గురించి ఆలోచన చేయండి, దానిల గురించి పోండి సీఎం దగ్గరికి. గ్యామ్లింగ్లు ఆడిపించుకునే దానికి సీఎం దగ్గరికి కాదు పోవాల్సింది, ఎస్పీల దగ్గరికి కాదు పోవాల్సింది. వరదరాజుల రెడ్డి గారు, ఆ 300 కోట్లది ప్రస్తావన ఏంది? ప్రవీణ్ మొన్న సీఎంను కలిసినాడు, ఒక లెటర్ చూపించి నేను అడిగినాను ఈ మార్కెట్ గురించి అన్నాడు. మీరు కలిసినారా కలిసలేదా, ఇచ్చినారా ఇవ్వలేదా, ఎవరికి అర్థం కావడంలే. ఆయన మాత్రం స్టేట్మెంట్ ఇచ్చుకున్నాడు. మనమేమి ఇచ్చినాం, సీఎం ఏం చెప్పినాడు, అది ఇంతవరకు ప్రస్తావన లేదు. అట్లా దానిపైన ప్రెస్ మీట్ ఉండదు.
ఇంకొకటి బియ్యం, నిన్నటి దినంన ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉండే మురళి అన్న ఒక చక్కటి మాట చెప్పినాడు. 15 రూపాయలు కొంటున్నాం బియ్యం, 22 రూపాయలకు అమ్ముతున్నామన్నాడు మా మురళి అన్న. సంతోషం, అద్భుతం, ఒప్పుకున్నాడు అన్నకు ధన్యవాదాలు అన్న. ఏం వరదరాజు రెడ్డి గారు, మీ కౌన్సిలరే చెప్తున్నాడు 15 కొంటున్నాం 22కు అమ్ముతున్నాం అంటే 7 రూపాయలు ఉంది కేజీకి. 7 రూపాయలు ఈ పండించిన రైతుకు రూపాయి రావడంలే, వీళ్ళు ఇక్కడ కొని అక్కడ అమ్మేదానికి 7 రూపాయలు. లక్షల కేజీలు, లక్షల కేజీలు అమ్మడబోతు వేరే రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. అంటే 7 రూపాయలు ప్రతి కేజీకి నీ మురళీనే ఒప్పుకున్నాడు. ఏం దీనిపైన ఏం కామెంట్ మీది? దీన్ని ఏం చేస్తున్నారు మీరు? మీరే అమ్మిస్తున్నారా? ఎవరికొరికి భాగాలు ఉన్నాయి దీంట్లో? 7 రూపాయలు మురళీనే ఒప్పుకున్నాడు కదా మీ కౌన్సిలర్, మీరే ప్రెస్ మీట్ పెట్టించింది నిన్న, ఆయన ద్వారానే ఒప్పించినారు, మేం చెప్పలే. ఏంటిది, ఎక్కడికి పోతుంది ఈ ప్రొద్దుటూరు? ఇప్పటికైనా దీనిపైన అంతా వరదరాజుల రెడ్డి గారు ఉక్కుపాదం మోపి ఈ అవినీతి దీనిపైన అంతా ఈ మటకా క్రికెట్ గ్యాంబ్లింగ్ల పైన కొత్తగా డిఎస్పీ గారు వచ్చినారు, కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు, వీళ్ళని కలిసి ఈ ప్రొద్దుటూరులో విచ్చలవిడిగా ఉంది, దీనిపైన మీరు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కఠినంగా చర్యలు తీసుకునేటట్టుగా మీరు చేయాలని మరీ మరీ కోరుతా ఉండా.